వీణవంక మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన గీత కార్మికులు తాటి చెట్టు నుండి పడడంతో తీవ్ర గాయాలయ్యాయి. వీణవంక మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన బండ శ్రీనివాస్ దినసరి వృత్తిలో భాగంగా తాటికల్లు గీయడానికి తాటి చెట్టు ఎక్కడంతో ఒక్కసారిగా జారిపడడంతో తీవ్ర గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన బాధితులను తోటి కార్మికులు హుటాహుటిన ప్రథమ చికిత్స నిమిత్తం జమ్మికుంట ఆసుపత్రికి తరలించారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని షాపుల హమాలి సంఘ ఆధ్వర్యంలో మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని ప్రధాన కూడలి వద్ద ఏర్పాటు చేసిన కార్మిక జెండాను హమాలి సంఘ మండల అధ్యక్షులు కందాల కొమరెల్లి జెండాను ఎగురవేశారు. కార్యక్రమంలో జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీలం శ్రీనివాస్, ముషం కాశీనాథం, నల్లగొండ రమేష్, కాంతుల సురేష్, రావుల రమేష్, రామచంద్రం, శ్రీనివాస్, నరేష్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో మేడే ఉత్సవాల్లో భాగంగా ఇల్లంతకుంట మండల కేంద్రంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. కార్మికులందరూ ఏకంగా ఉండి తమ హక్కులను సాధించుకోవాలని ఈరోజు అందరం కలిసి కార్మిక దినోత్సవాన్ని జరుపుకున్నాం. కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
రోజు మేడే సందర్భంగా ఇల్లందకుంట పట్టణం లోపల కార్మికుల జెండా ఎగరేసి కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆనాడు చికాగో నగరంలో రక్తం చిందించి హక్కులను సాధించుకున్న మేడేను ప్రతి సంవత్సరం కార్మికుల హక్కులను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవడానికి కోసం మేడే ఉత్సవాలు జరుపుకుంటాం. ఈ ఉత్సవాల్లో తప్పకుండా ప్రతి సంవత్సరం మనం ఏ హక్కులు కోల్పోతున్నాం, ఏ హక్కుల్ని అది చేసుకోవాలనే దానికోసం కార్మికులంతా వాళ్ళ వాళ్ళ కష్టాల్ని పంచుకోవడం కోసం ఏర్పాటు చేసుకున్న రోజు కాబట్టి తప్పకుండా అందరూ ఐక్యతతో ఉండి మన హక్కులు సాధించుకునేంత వరకు పోరాటం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ,
ఇల్లందకుంట మండల కేంద్రంలోని తెలంగాణ హమాలి వర్కింగ్ యూనియన్ సంఘ ఆధ్వర్యంలో THWU జెండాను ఆవిష్కరించారు. ఇల్లందకుంట మండల కేంద్రంలో మేడే సందర్భంగా తెలంగాణ హమాలి కార్మికులు బండమడుగు ఆవరణలో ఏర్పాటు చేసిన సిఐటి కార్మిక జెండాను ఆవిష్కరించారు. కార్యక్రమంలో అధ్యక్షుడు శనిగరపు రవి, మాజీ దేవస్థాన చైర్మన్ సురేందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ దాంసాని విజయ్ కుమార్, మాజీ ఎంపీటీసీ రామ్ స్వరణ్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ తిరుపతి, కొలుగురి సమ్మయ్య, శనిగరపు రంజిత్ కుమార్, మొగిలి శంకర్, రత్నాకర్ రాముతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ కార్మికుల దినోత్సవంగా మేము ఇవాళ అందరం కలిసి ఇలా మేడే కార్యక్రమం జరుపుకున్నాం, జెండా ఎత్తుకున్నాం.
ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇల్లంతకుంట మండల కేంద్రంలో హమాలీ కార్మిక సోదరులు ప్రజాప్రతినిధి అయిన మమ్మల్ని పిలిచి జెండా ఆవిష్కరణలో భాగం కావాల్సిందిగా, పాల్పంచుకోవాల్సిందిగా ఆహ్వానించడం జరిగింది.
ఈ యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చి జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో, గొప్ప కార్యక్రమంలో భాగస్వాములు అయినందుకు, వారిని మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు అధ్యక్షుల, కార్యదర్శులు మరియు ఉపాధ్యక్షులకు, కార్మికుల సోదరులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కార్మికుల ఐక్యత కోసం ప్రపంచ దేశాలలో ఈ యొక్క కార్మిక దినం ఈరోజు మేడే రోజు జరుపుకోవడం జరుగుతుంది. మేడే ఎందుకు పుట్టింది అంటే, విదేశాలలో కార్మికులు ఎవరైతే ఉన్నారో ప్రొద్దున 4 గంటలకు లేచి పోతే వాళ్ళ పిల్లలకు కూడా తండ్రి ఎవరో తెలియని పరిస్థితులు ఉండే. సాయంత్రం వచ్చేసరికి పిల్లలు పడుకునేది, పొద్దుగాల వాళ్ళు పోయేసరికి పిల్లలు లేవకపోయేది. వెట్టి చాకిరి విముక్తి కోసము ఈ యొక్క మేడేను అందరు కార్మికులు కలిసి మనకు ఒక దినం ఉండాలి, ఈ యొక్క మన హక్కులను మన యొక్క ఇవన్నీ సాధించుకోవడానికి మనకు ఒక వేదిక కావాలని చెప్పి మేడేను ఈ మేడే మే 1వ తారీఖు రోజు ఈ మేడే కార్యక్రమం చేసుకొని వారి యొక్క హక్కులను, వారి యొక్క డిమాండ్స్ను అజ్జేసి ప్రపంచ దేశాలలో కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని హక్కులు ఉంటాయి. వారికి 8 గంటల పని దినాలు ఈ మేడే వల్లనే పుట్టింది. ఇట్లాంటి ఎన్నో సమస్యలకు పరిష్కారం ఈ మేడే వల్లనే జరిగింది. కార్మికులు ఐక్యతగా ఉంటే ఇట్లాంటి ఎన్నో సమస్యలు, వెట్టి చాకిరి అట్లాంటి ఎన్నో యొక్క సమస్యలు పరిష్కారానికి ఈ యొక్క వేదిక అవుతుందని చెప్పి కార్మికులందరూ ఐక్యతగా ఉండి ఈ శ్రమ దోపిడీ నుంచి విముక్తి కావాల్సిందిగా ఈ మేడే సందర్భంగా అందరి కార్మికులకు, కర్షకులకు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
డే సందర్భంగా ఇల్లంతకుంట కార్మిక సంఘం తరఫున అందరం మేడే జెండా ఎత్తుకొని ఈ సందర్భంగా కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరియు ప్రపంచ కార్మికులంతా ఐక్యతగా ఉండి వాళ్ళు చేసిన పోరాటాల వల్ల ఈ మేడే అన్నది సందర్భంగా జెండా ఎత్తుకొని పండుగ చేసుకునే కార్మికుల పండుగ అంటేనే మేడే. ఎందుకంటే కష్టానికి తగ్గ ఫలితం కావాలని చెప్పి ప్రపంచ కార్మికులంతా ఏకతాటిపైకి వచ్చి వాళ్ళు సాధించుకున్న దినమే ఈ మేడే. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు కంప్యూటర్ టెక్నాలజీ వచ్చిన కాంచెల్లి మన కార్మికులకు తగ్గ ఫలితాలు వచ్చేటట్టు చూడాలి. ఎందుకంటే కంప్యూటర్ వచ్చిన తర్వాత కార్మికులతోని తక్కువ అవసరాలు పడుతున్నాయి. కానీ ఉన్న కార్మికులకు వారికి ఎక్కువ వేతనాలు ఇచ్చి ఎక్కువ సంపాదన ఆర్థికంగా ఎదిగేటట్టు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ కార్మికులకు అండగా ఉండి వాళ్ళను ఆర్థికంగా ఎదిగే విధంగా చూడాలని చెప్పి ప్రత్యేకంగా ప్రభుత్వాలను కోరుకుంటున్నాను.
ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఈ హమాలి సంఘం తరఫున మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ వీళ్ళ పెద్ద మనిషి రవి గారు మరియు వైస్ ప్రెసిడెంట్ సమ్మయ్య గారు, కార్మికులు, మా ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరం కలిసి మేడే సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికులు కష్టానికి కష్టం చేసుకుంటూ జీవిస్తున్నారు. కార్మికులకు ఒకప్పుడు వెట్టి చాకిరీ ఉంది. దానికి బదులు కార్మికుల బాధలకు ఈరోజు ఆ బాధల కొరకే ఈరోజు మేడే కార్మికులందరూ కలిసి మేడే సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో కార్మికులు, ప్రజాప్రతినిధులు కలిసి మేడే సంబరాలు జరుపుకోవడం జరిగింది.
భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కార్మిక జెండాను ఎగురవేశారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని సిఐటియు తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్మిక జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ చికాగో నగరాన చెందిన ఎర్రటి రక్తమరకల ఆనవాళ్లే మేడే అని 24 గంటల పనిదినాన్ని 8 గంటలకు చేసే విధంగా కొట్లాడింది. ఎర్రజెండా కార్మికులకు కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్ కార్మిక చట్టాలను రద్దు చేసే విధంగా అవలంబిస్తోందని, 4 లేబర్ కోడ్ కార్మిక చట్టాలను రద్దు చేస్తే ప్రపంచ కార్మికులు మరో ఉద్యమం చేపడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం మండల అధ్యక్షుడు రావుల ఎల్లయ్య, ప్రధాన కార్యదర్శి రేణుకుంట్ల సారయ్య, చిలుక రవి, వెంకన్న కృష్ణమూర్తి, మల్లేష్ కుమార్, మొగిలి వీరితో పాటు తదితరులు పాల్గొన్నారు.
బిడ్డలతోని కూడా ఒక గంట అర్ధ గంట కూడా గడపని రోజులు ఉన్నాయి. 24 గంటల పని చేయించుకున్నారు ఆనాటి వాళ్ళు. అమెరికాలో చికాగో నగరంలో అప్పుడు వాళ్ళు అమరవీరులు చనిపోతూ ఉంటూ ఒక తెల్లగుడ్డను వాళ్ళ రక్తపు మడుగులైంది, ఈ ఎర్రగుడ్డ అయింది. ఈ ఎర్రగుడ్డే ఈనాటి కార్మికుల దినోత్సవంగా మేము పండుగ చేసుకుంటున్నాం. ఈనాటి ఈ కేంద్ర ప్రభుత్వం కూడా మాకు 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ 4 లేబర్ కోడ్లు రద్దు చేయకపోతే 10 గంటలు 12 గంటల పని దినాన్ని మళ్ళా కేంద్ర ప్రభుత్వం మాకు 12 గంటల పని దినాన్ని రూపొందిస్తుంది. అట్లా చేస్తే మా కార్మికులంతా ఏకమై మేము ఉద్యమాలు చేస్తాం, అన్ని చేస్తాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని నేను ఒక్కటే హెచ్చరిస్తున్నా, మాకు మళ్ళా 8 గంటల పని దినాన్ని ఉంచాలి, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. చేయకపోతే మాత్రం మీ ఊకున లేదు. మా కార్మికులు అందరం ఏకమవుతాం. కార్మికులు అంటే ఒక భారతదేశం, ఆంధ్రప్రదేశ్, మన ప్రపంచవ్యాప్తంగా కార్మికులు ఉన్నాం మేము, ఒక్కలం ఇద్దరం కాదు. మీరు రద్దు చేయకపోతే మాత్రం మేము ఉద్యమాలు చేసాక తప్పదు. జై కార్మిక, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్.